గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో కాజల్ పెళ్లి గురించి ఎన్నో వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే కాజల్ కూడా దీనికి స్పందిస్తూ తను నిజంగానే గౌతమ్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకోబోతున్నానంటూ అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున ఈ వివాహం ముంబైలో జరగబోతోందని క్లారిటీ ఇచ్చేశారు. దీంతో కాజల్ పెళ్లి వార్త వినగానే తన అభిమానులు ఒక్కసారిగా నిరాశకి గురయ్యారు. ప్రముఖ సినీ నిర్మాత బెల్లంకొండ సురేష్ వారసుడిగా బెల్లంకొండ శ్రీనివాస్ హీరోగా వెండితెరకు పరిచయం అయ్యారు. Bellamkonda Srinivas, Kajal అగర్వాల్ ఇద్దరు జంటగా కవచం, సీత వంటి సినిమాల్లో నటించారు. అయితే ఈ సినిమాలు అభిమానులకు పెద్దగా కనెక్ట్ కాకపోయినా వీరిద్దరి మధ్య రిలేషన్ బాగా కనెక్ట్ అయింది. సినిమా షూటింగ్ టైంలో వీరిద్దరూ చాలా సరదాగా ఉంటారు. ఇద్దరూ కలిసి టిక్ టాక్ వీడియోస్ కూడా చేశారు. అలా వీరిద్దరూ అందరి కళ్ళల్లో పడ్డారు. లాక్డౌన్ టైంలో వీరిద్దరి మధ్య జరిగిన ఓ సంభాషణలో నిన్ను చూడాలని ఉంది, చాలా మిస్ అవుతున్నా అంటూ కాజల్ ఓ పోస్ట్ చేయడంతో అందుకు బెల్లంకొండ మిస్ you two అని రిప్లై ఇవ్వటం వైరల్ అయింది. ఈ సంభాషణ వీరిద్దరి మధ్య స్ట్రాంగ్ రిలేషన్ ఏర్పడిందన్న రూమర్స్ కూడా వచ్చేశాయి. కాజల్ పెళ్లి వార్త వినగానే బెల్లంకొండ శ్రీనివాస్ తనదైన శైలిలో ప్రతిస్పందించారు. వీరిద్దరి మధ్య ఎలాంటి సంబంధం లేదన్నట్లుగా, అంతేకాకుండా కాజల్ చేసుకోబోయే గౌతమ్ ఎప్పటి నుంచో పరిచయం ఉన్న వ్యక్తిలా అతన్ని జీకే బ్రో అంటూ స్పందించి మాట్లాడాడు. ప్రస్తుతం బెల్లంకొండ శ్రీనివాస్ గడ్డం పెంచిన ఫోటో ఒకటి వైరల్ కావటంతో కాజల్ పెళ్లి అని దేవదాసులా మారిపోయిన బెల్లంకొండ అబ్బాయి అంటూ నెటిజన్లు కమెంట్ పెడుతున్నారు. కాజల్ మోసం చేసిందా, ఏం పర్లేదు లైట్ తీసుకో అంటూ సదరు నెటిజన్లు కమెంట్ చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.